తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు 1995 సెప్టెంబర్ 1వ తారీఖు ముఖ్యమంత్రిగా మొదటిసారి ప్రమాణ స్వీకారం చేసి నేటి రోజు 30 సంవత్సరాల్లో అడుగిడుతున్న శుభ సందర్భంగా నిజామాబాద్ టీడీపీ పార్లమెంట్ కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. కార్యక్రమం మాజీ పార్లమెంట్ అధ్యక్షులు దేగం యాదగౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అనంతరం దేగం యాదగౌడ్ మాట్లాడుతూ, అలుపెరగని యోధుడు, ప్రజలకు ఏ కష్టం వచ్చినా నేను ఉన్నానంటూ ప్రజా సమస్యలపై ఎప్పటికప్పుడు స్పందిస్తూ ప్రజలతో మమేకమై ఉండే మహానాయకుడని అన్నారు. ఆయన నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని, ప్రజాసేవ చేయాలని కోరుకున్నారు. కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇంత భారీ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా పార్టీ ఆఫీస్కు రావడం, మరి ఇటువంటి ఈ కార్యక్రమంలో కేకు కట్ చేసి సంబరాలు చేసుకున్నటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. గత 1995 సంవత్సరం సెప్టెంబర్ 1వ తారీఖు నేటి దినాన మరి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం, మరి ఆయన 30 సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రాన్ని అయితేనేమి, విడిపోయినటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని అయితేనేమి 30 సంవత్సరాలుగా పాలిస్తున్నాడు. మరి ఆయన లాంటి ఒక ముఖ్యమంత్రి మన ఎవ్వరిని కూడా ఈ దేశంలోనే మరి చూడము. ఆయన దాదాపు 18 గంటలు పనిచేస్తూ రాష్ట్రం కోసం, ప్రజల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసమే తన పాటుపడే వ్యక్తి. మరి గతంలో మన రాష్ట్ర పరిస్థితి వెనుకబడి ఉన్నటువంటి పరిస్థితులలో మన దేశంలోనే హైటెక్ సిటీని అయితేనేమి, మరి సైబర్ సిటీని అయితేనేమి, మన హైదరాబాదు సిటీని ఎంతో డెవలప్ చేసినటువంటి వ్యక్తి. మన రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రం వెళ్ళిపోయి అక్కడ కూడా రాజధానిని నిర్మిస్తున్నటువంటి వ్యక్తి. అమరావతినే పేరు పెట్టి మరి ప్రపంచంలోనే ఒక అందమైన సిటీగా, ప్రపంచంలోనే ఒక గుర్తింపు ఉన్నటువంటి సిటీగా, ఒక రూపశిల్పిగా ఈరోజు ఆ నగరాన్ని నిర్మిస్తున్నాడు. మనం ఒక 5 సంవత్సరాల్లో ప్రపంచంలోనే గొప్ప రాష్ట్రంగా, గొప్ప సిటీగా మన అమరావతిని చూసే పరిస్థితి కూడా ముందుందని చెప్పి నేను తెలియజేస్తున్నా.
మరి పని విషయాలకు వస్తే ఈరోజు భారీ వర్షం, నాయకులు అటువంటి వాళ్ళు ఇంట్లోనే ఉండి వేసేసుకొని కూర్చునే పరిస్థితి. కానీ గతంలో హుదూద్ తుఫాన్ అనేది విశాఖపట్నంలో వచ్చిన రోజు మరొక ముఖ్యమంత్రిగా తాను మర్చిపోయి ఒక వ్యక్తిగా విశాఖపట్నంలోనే స్థిర నివాసం 15 రోజులు ఏర్పాటు చేసుకొని చిన్న భిన్నమై చెట్లు విరిగిపోయి బిల్డింగ్స్ కూలిపోయి నాళలలో ఎంతోమంది కొట్టుకుపోయినటువంటి పరిస్థితులలో మరి విశాఖపట్నం మళ్ళీ పాత విశాఖపట్నం మాదిరిగా మనం చూస్తామో లేదో అని ప్రజలందరూ అనుకుంటున్న సమయంలో ఒక 15 రోజుల్లోనే ఆ విశాఖపట్నాన్ని పాత స్థితికి తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప వ్యక్తి, గొప్ప త్యాగశీలి అని చెప్పేసి గుర్తుంచుకోవాలని చెప్పేసి నేను ప్రధానికానికి తెలియజేస్తున్నా. ఇప్పుడు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో అయితేమి, ఆంధ్ర రాష్ట్రంలో అయితేనేమి మరి తెలుగుదేశం పార్టీ అత్యవసరం ఆవశ్యకత ఉందని చెప్పి నా తెలంగాణ ఉన్నటువంటి ప్రతి పౌరుడికి, ప్రతి సోదరుడికి నేను తెలియజేస్తున్నా. రేపు రాబో పాలనలో, రేపు రాబో పరిస్థితులలో కూడా మరి తెలుగుదేశం పార్టీని తెలంగాణ రాష్ట్రంలో మరి సభ్యత్వాలు చేసుకొని గొప్పగా పెద్ద ఎత్తున మళ్ళీ పార్టీని స్థానిక సంస్థలలో కానీ రాబో ఎలక్షన్స్ వరకు మనము తయారు కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ప్రజలు కూడా, మీరు కూడా ఉన్న పార్టీల రాష్ట్ర పాలనలో చేసినటువంటి టీఆర్ఎస్ అయితేనేమి, కాంగ్రెస్ అయితేనేమి, మిగతా పక్షాలన్నింటినీ మీరు చూశారు. మరి తెలుగుదేశం పార్టీ పాలన కూడా మీరు చూశారు. ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీని ఆదరించి సభ్యత్వాన్ని కూడా మా కార్యకర్తలు వచ్చి అడిగినప్పుడు తప్పకుండా మీరు చేసుకొని మరి తెలుగుదేశం కార్యకర్తకు తోడ్పాటునిచ్చి చంద్రబాబు వెంట మీరందరూ ఉండాలని, ఆయన స్వార్థం కోసం ఏం చేసుకునేది లేదు. ఈరోజు పిల్లలు చదువుకొని ప్రపంచ దేశాలలో నలుమూలలు ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు చొరవ అని చెప్పేసి మీరందరూ గుర్తించాలి. తెలుగుదేశం పార్టీ కూడా హక్కున చేర్చుకుంటారని చెప్పి మరోసారి చంద్రబాబు నాయుడు గారికి 30 సంవత్సరాలు అడుగుతున్న శుభ సందర్భంలో తెలుగుదేశం పార్టీ నిజామాబాద్ పార్లమెంట్ తరఫున మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.